నమస్తే, మీ అబ్బాయి నాయుడు can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యంగా విశ్లేషించుకునే అంశం ఏమిటంటే, అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ లేదు, అసైన్డ్ భూముల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి అమరావతి మీద కక్ష కట్టి అమరావతి ప్రాజెక్టును మూలపడేసి దాని మీద అనేక రకాల ఆరోపణలు చేసి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని మంత్రుల్ని విరిగించాలనే ఉద్దేశంతో ఇన్సైడర్ ట్రేడింగ్ అనే ఒక కొత్త పదాన్ని బయటికి తీసుకొచ్చాడు. అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ అమరావతి అని రాజధాని ముందుగా తెలుసుకొని తన అనునయులకు అందరికీ రాజధాని వస్తుందని ముందుగా తెలియజేయటం ద్వారా అక్కడ అందరూ భూములు కొన్నారు. తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు గారికి చెందిన సామాజిక వర్గానికి చెందిన వారు అక్కడ భూములు ఎక్కువగా కొన్నారు కాబట్టి ఇక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ పాల్పడ్డారు అని ఒక పెద్ద ఆరోపణలు చేయడం జరిగింది. తదనంతర పరిణామాలలో ఎంక్వైరీలో కోర్టు దాకా వెళ్ళినా కూడా అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదం ఎక్కడుంది, ఇన్సైడర్ ట్రేడింగ్ ఇక్కడ ఏమీ లేదని కేసును కొట్టివేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక పదాన్ని కానీ లేదా ఒక మాట కానీ వాడాడంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయాలనే ఉద్దేశం ఉంటుందో దాన్ని ముందుగానే అపోజిషన్ వాళ్ళ మీద ప్రయోగించడం ఒక కొత్త అలవాటు. అలాగే ఇన్సైడర్ ట్రేడింగ్ అనే ప్రక్రియకు జగన్మోహన్ రెడ్డి చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి దాన్ని అమరావతి పేరు పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడు ఆరోపించడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇన్సైడర్ ట్రేడింగ్ ఏంటంటే, కరెక్ట్గా 2023 సంవత్సరంలో జూలై 13వ తేదీ నాటికంటే 2023 జూలై 31వ తేదీ నాటికంటే 20 సంవత్సరాలు ముందు పాటు అనుభవించినటువంటి అసైన్ భూముల్ని పేదలు అమ్ముకోవచ్చు అని జీవో నెంబర్ 596 అనే జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడే మొదలైంది అసలు ఇన్సైడర్ ట్రేడింగ్. అదేంటంటే, సహజంగా భారత రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకి, నిరుపేదలకి కొంత ప్రభుత్వ భూమిని కేటాయించడం జరిగింది పేదలకి. ఈ ప్రభుత్వ భూమిని కేటాయించినప్పుడు వాళ్ళు దాన్ని అనుభవించవచ్చు, దాన్ని ఏమైనా చేసుకోవచ్చు, బ్యాంకులను తెచ్చుకోవచ్చు, కానీ అది అమ్మకూడదు.
అసైన్మెంట్ రూల్స్ ప్రకారము పేదలకు ఇచ్చినటువంటి అసైన్ భూమి అమ్ముకునే హక్కు లేదు. దాన్ని అనుభవించవచ్చు, అగ్రికల్చర్ లోన్స్ తెచ్చుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ దాన్ని ఇతరులకి అమ్మకూడదు అనే ఒక రూల్ ఉంది. ఈ రూల్ ఎందుకు పెట్టారంటే పేదలకు ఒకసారి ఇచ్చినటువంటి భూమిని ఏదైనా కారణం చేత వాళ్ళు కానీ అమ్మినట్లయితే తిరిగి మళ్ళీ వాళ్ళు జీవించటం, వాళ్ళ జీవనం కష్టమవుతుంది అనే ఉద్దేశంతో, అంటే ఇచ్చిన అసైన్ భూమిలో అమ్ముకుంటూ పోతుంటే వాళ్ళకి ఎంత భూమి ఇచ్చినా ఇంకా సరిపోదు. అందుకని పేదలకు ఇచ్చినటువంటి భూమిని వ్యవసాయం చేసుకోవాలి, దాంట్లో పంటలు పండించుకోవాలి, లేదా కౌలుకి ఇచ్చుకోవాలి, దాని మీద బ్యాంకు లోన్ తెచ్చుకోవాలి అనే ఒక విధానం మాత్రమే ఉంది, అమ్ముకునే హక్కు లేదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే దానికి అమ్ముకునే హక్కు కల్పించారు. అంటే అసైన్ భూములు రిజిస్ట్రేషన్, ఒరిజినల్ రిజిస్ట్రేషన్కి మార్చి ఎవరికైనా అమ్ముకునే హక్కును కల్పించారు. ఇక్కడే ఉంది అసలైన తిరకాసు. ఈ జీవో ఇస్తారని ముందే తెలిసి పేదల అసైన్ భూములన్నీ కూడా వైసీపీ నాయకులు తక్కువ రేటుగా ముందుగానే కొనుక్కోవడం జరిగింది. దాదాపు 39,400 ఎకరాలు ఈ ఇన్సైడర్ ట్రేడింగ్లో అసైన్మెంట్ భూములు ఒరిజినల్ రిజిస్ట్రేషన్గా మార్పు చెందాయి. ఇదే కాకుండా నిషిద్ధ జాబితాలో 22Aలో ఉన్నటువంటి దాదాపు 9 లక్షల ఎకరాల భూములు కూడా ఆ జాబితా నుంచి తొలగించి ఇది అమ్ముకునే విధంగా అవకాశాన్ని కల్పించారు. అంటే సహజంగా ప్రభుత్వం నిషిద్ధ జాబితాలో కొన్ని భూములు పెట్టుద్ది. ఈ విధానం ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న భూములలో ప్రభుత్వ భూమి అనేది కొంత ఉండాలి. ఈ విధంగా ఎటువంటి ఆటంకాలు లేకపోతే పూర్తిగా ఇంకా ఎటువంటి భూమి మిగలదు, మొత్తం దీన్ని పరాధీనం అవుతుందనే ఉద్దేశంతో కొన్ని భూములు నిషిద్ధ జాబితాలను, కొన్ని అనాధీనంగాను, కొన్ని అలా కేటాయించడం జరిగింది. పల్లెల్లో కానీ కొన్ని గ్రామాలలో ఉన్న అసైన్ భూములు కొంత పేదలకు కేటాయించడం జరిగింది. ఎప్పుడైతే ఈ జీవో ఇచ్చారో గద్దల్లాగా వైసీపీ నాయకులు, లీడర్లు పేదల్ని బెదిరించటము, లేకపోతే నయానో భయానో ఎక్కువ డబ్బు ఆశ చూపు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 20 years back నుంచి ఉన్నటువంటి అసైన్ భూమిని కొనుక్కోవటం జరిగింది. కొనుక్కొని వాళ్ళ చేత అగ్రిమెంట్లు రాపించుకోవడం, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ జీవో వస్తుందని ముందే తెలుసు వాళ్ళకి. కాబట్టి ఎప్పుడైతే ఈ జీవో విడుదలైందో దాన్ని అన్నీ కూడా ఒరిజినల్గా పట్టా చేయించుకోవడం జరిగింది. సాక్షాత్తు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఈ ఇన్సైడర్ ట్రేడింగ్లో పాల్గొన్నారంటే ఇది ఎంత ఇదిగా జరిగిందో, ఎంత లోతుగా ఉందో దీని గురించి తెలుసుకోవచ్చు. దాదాపు ఎలక్షన్లకు ముందు ఒకటికి 2 సార్లు వైజాగ్ రిజిస్ట్రేషన్ కోసం సీక్రెట్గా వైజాగ్ వెళ్ళి రావడం జరిగింది జవహర్ రెడ్డి గారు. కాబట్టి ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది ఖచ్చితంగా ఈ అసైన్డ్ భూములు అడ్డం పెట్టుకొని జగన్ ప్రభుత్వం ఇన్సైడర్ ట్రేడింగ్ పాల్గొనింది.
జగన్మోహన్ రెడ్డి యొక్క కుంభకోణాల లిస్టులో ఇది కూడా ఒక అతిపెద్ద కుంభకోణంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు విపక్షాల మీద ఒక ఆరోపణ చేసిందంటే ఆ ఆరోపణ చాటును చాలా పెద్ద కుంభకోణం ఉంటుందని అర్థం. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఇన్సైడర్ ట్రేడింగ్. ఇంకా ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. నమస్కారం.